నిన్న మచిలీపట్నంలో ఉన్న మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి పేర్ని నాని బియ్యం దొంగ నుంచి భజన బాబాగా కొత్త అవతారం ఎత్తాడు. దానికి ఏంటంటే మెయిన్గా తిరుమల దేవస్థానంలో మీ కల్తీ లడ్డూల వ్యవహారం బయటపడి మీ జగన్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, ఈ పెద్దలందరికీ చుట్టుకుని రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా అది పెద్ద ఎత్తున చర్చకు దారితీయటం, అలాగే కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ అవడంతో పాటు ఈ తాడేపల్లి ప్యాలెస్లో పెద్దలందరి పేర్లు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉందని దాని మీద చర్చ జరుగుతుంటే వాటిని పక్కదారి పట్టించడం కోసం ఇదో కొత్త డ్రామాకి జగన్ రెడ్డి తెరతీస్తే సిగ్గు శరం అన్నీ వదిలిపెట్టి ఇక్కడ మనం ఏం చేస్తున్నామన్న స్పృహ కూడా లేకుండా ప్రభుత్వ కాలేజీలు, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి అబ్బా కొడుకులు ఇద్దరే ఇక్కడ చేస్తున్న ఈ నాటకాలు చూస్తుంటే ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్న పరిస్థితిని మనం అందరం గమనించవచ్చు. అమ్మొద్దు బాబోయ్, అమ్మొద్దు బాబాయ్. ఏంటి అమ్ముతుంది? మీ జగన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో చేసిందేంటి? అంతకుముందు చంద్రబాబు గారి పరిపాలనలో 1995 నుంచి 2004 వరకు మొత్తం 36 మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మేమేదో ఓడపొడి చేస్తున్నామని చెప్పి ఆ టైంలో ఆ 36 మెడికల్ కాలేజీల్లో కూడా 15% కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో కోటా ఉంటే మిగిలిన 85% సీట్లు కూడా లోకల్గా ఉన్న రాష్ట్ర విద్యార్థులకి అందుబాటులో ఉండి మేము మెడికల్ కాలేజీలు కడుతున్నామని చెప్పి మీరు ఒక దుర్మార్గమైన చర్యకి పూనుకోవటమే కాకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉన్న ప్రతి సీటు కూడా నిజమైన అర్హత కలిగిన మెరిట్ ఉన్న స్టూడెంట్లకి నీట్ ద్వారా 10,000 రూపాయలు ఫీజుతో వాళ్ళు వైద్య విద్యను అభ్యసించే పరిస్థితి ఉంటే మీరు దాన్ని వ్యాపారంగా మార్చేసి సెల్ఫ్ ఫైనాన్స్ అనే ఒక కొత్త విధానం తీసుకొచ్చి 12 లక్షల రూపాయలకు ఒక్కో సీట్ అమ్మింది వాస్తవం కాదా? ఇది ప్రజలందరికీ మీ జగన్ రెడ్డి కానీ ఇక్కడ ఈ భజన చేస్తున్న భజన బాబా కానీ సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అంతేకాకుండా అది చాలదన్నట్టుగా ఎన్ఆర్ఐ కోటాను కూడా ప్రభుత్వ కాలేజీల్లో ప్రవేశపెట్టి 20 లక్షల రూపాయలకి సీట్లు అమ్మింది మీ సైకోరెడ్డి ప్రభుత్వం కాదా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మేము ప్రశ్నిస్తున్నాం. ఇవన్నీ పక్కన పెడితే మీరేదైతే పీపీపీ మోడ్ అని చెప్పి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేస్తున్నారు, అమ్మేస్తున్నారని మొత్తుకుంటున్నారో ఆ విధానం వల్ల ప్రజలకి మేలు జరుగుతుంది కానీ ఎక్కడా నష్టం జరిగే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు 17 మెడికల్ కాలేజీలు ఎంతో గొప్పగా ప్రచారం చేసుకుని మేము కట్టేస్తున్నామని చెప్పి దానికి 8,480 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం కేటాయించింది, ఆ కాలేజీలను మేము కట్టేస్తున్నామన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో మీరు ఆ 17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కాలేజీల జోలికి అసలు వెళ్ళా, మిగిలిన కాలేజీల్లో కూడా మీరు 18% మాత్రమే పనులు పూర్తి చేశారు. 8,480 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పి కేవలం 5 ఏళ్లలో 1,550 కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టారు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా 0. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1,550 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి దాంట్లో కూడా మీ కమిషన్ల కక్కుర్తి. దీంట్లో ఇంకో విషయం కూడా ఉంది. పీజీ సీట్లు పెంచడం కోసం తద్వారా రాష్ట్రంలో కలిగిన స్పెషలిస్టులు తయారవ్వాలి వైద్యులు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో 700 కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయిస్తే ఆ నిధులను కూడా దారి మళ్లించిన దౌర్భాగ్యమైన చరిత్ర మీ వైసీపీ పార్టీది, ప్రభుత్వానికి. అవన్నీ ప్రజలు తెలుసుకుని మిమ్మల్ని చీకొట్టి మీ పార్టీని మిమ్మల్ని ఖాతాలో కలిపేస్తే ఈరోజు సిగ్గు వదిలేసి మీరు చేసింది చెప్పుకోవడానికి ఏం లేదు ప్రజలకి. అది మానేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు, చంద్రబాబు నాయుడు బెనామీలు తినేస్తున్నారు అని చెప్పి ఎంతసేపు ప్రభుత్వం మీద బురద చల్లటం ఒక్కటే ఏకైక లక్ష్యంగా ఈ సైకో జగన్ రెడ్డి కానీ ఇక్కడున్న కొత్తగా భజన అవతారం ఎత్తిన భజన బాబా పేర్ని నాని కానీ ఇదే పని మీద ఉన్నారని కూడా ఈ సందర్భంగా మేము తెలియచేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే పీపీపీ విధానం అన్నారో దాంట్లో 10 మెడికల్ కాలేజీలు కనుక పీపీపీ విధానంలో పెడితే మీరు ఏదైతే అసలు పనులు మొదలు పెట్టని 10 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్కి ఇవ్వటం వల్ల 2 సంవత్సరాల్లోనే ఆ కాలేజీలో 1750 సీట్లు విద్యార్థులందరికీ అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంది. అదే మీ ప్రభుత్వం తీసుకొచ్చిన చెత్త విధానాలను అవలంబిస్తే 15 సంవత్సరాలు కూడా ఆ సీట్లు మనకు అందుబాటులో వచ్చే విధానం కూడా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. పీపీపీ అంటే ఎవరికి అప్పచెప్పడం కాదు. దానికి ఉదాహరణ జేగురుపాడు సబ్స్టేషన్ని. అది 33 సంవత్సరాల క్రితం పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే వాళ్ళ డబ్బుతో దాన్ని డెవలప్ చేసి దాన్ని మెయింటైన్ చేసి ఈరోజు మళ్ళీ దాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎప్పుడైనా మీరు అంటున్న ఏదైతే రాద్ధాంతం చేస్తున్నారో ఆ మెడికల్ కాలేజీల మీద పూర్తి సంరక్షణ, యాజమాన్య హక్కులు కూడా ప్రభుత్వానికే ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం అవలంబించే ఫీజు విధానాలు ఉన్నాయో, ప్రభుత్వం నిర్దేశించిందో ఆ విధానాల్లో మాత్రమే ఫీజులు వసూలు చేయటం కానీ, నీట్ పరీక్ష పెట్టడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే మెరిట్ ఉన్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకే సీట్లు కేటాయించడం, ఆ ఫీజు విధానాలే ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ పీపీపీ మోడ్ వల్ల ప్రతి పేదవాడు కూడా ఆ హాస్పిటల్లో మెరుగైన వైద్యం, కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో మెరుగైన వైద్యం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు రైతుల గురించి కూడా మాట్లాడుతున్నారు. అసలు రైతు అనేవాడిని రోడ్డు మీద నిలబెట్టిన ఘనత మీ 5 సంవత్సరాల పరిపాలనలో ఉంది. ఏ ఒక్క రైతుకైనా ధాన్యం అమ్ముకుంటే సకాలంలో వాళ్ళకి డబ్బు చెల్లించారా మీరు? రైతు గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఈరోజు నిండా 27, 28 ఏళ్ళు లేకుండా కేవలం తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ అధికారంతో తండ్రి చేయాల్సిన పరిపాలన అంతా ఈ కిట్టు చేసి మళ్ళీ ప్రజల మీదకి ఎక్కడం కోసం కనీస అనుభవం కూడా లేకుండా, మనం ఏం మాట్లాడుతామన్న ఆలోచన కూడా లేకుండా ఈ కిట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు, రైతులందరూ కూడా బ్లాక్ మార్కెట్లో ఎరువులు కొంటున్నారు అన్నాడు. బ్లాక్ మార్కెట్లో రైతులు ఎరువులు కొంది ఎక్కడ? దేశం అంతా కూడా ముందులో యూరియా కొరత ఉన్నమాట వాస్తవమే. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి రాష్ట్రంలో ఎక్కడా కూడా రైతులకు యూరియా కొరత లేకుండా చేసింది కూటమి ప్రభుత్వం. ప్రతి సొసైటీలోనూ కూడా రైతులందరికీ యూరియా అందుబాటులో ఉంది. ఆ కొరత అనేది ఎక్కడా లేదు. మీరు మాయ మాటలు చెప్పడం మానేసి ప్రభుత్వం నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆరోగ్యకరమైన సలహాలు ఇచ్చి రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలి కానీ ఈ నీచమైన చౌకబారు రాజకీయాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు ఆకాశాన్ని చూసి ఉమ్మేస్తే అది మీ మొహాన్నే పడద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ మీ కుటుంబంలో ఎవరికీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొల్లు రవీంద్ర గారు కేవలం ఆయన పదవి రీత్యా ఆయన మంత్రిత్వ శాఖలో బాధ్యతల రీత్యా రాష్ట్రమంతా తిరుగుతూ ఉన్నా అనునిత్యం బందర్ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలి, బందర్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీదే మా నాయకుడు ఉన్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 2014 నుంచి 19 మధ్యకాలంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో అంతకు రెట్టింపు అభివృద్ధిని ఈ 5 సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో మా నాయకుడు కొల్లు రవీంద్ర గారు ఇక్కడ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ బందరు ప్రజలందరికీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ నాటకాల రాయుడి మాటల్ని మీరు నమ్మొద్దు. ఇంతకు ముందు పోర్టు తీసుకురాకపోతే నా ముక్కు నేలకు రాసి రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. అది అయిపోయింది, ఆ మాయనాటకాలు అయిపోయినాయి. మళ్ళీ ప్రజలందరూ కూడా మళ్ళీ మాకే అధికారం తీసుకొస్తారు, మాకే కట్టబెడతారు, నా కొడుకు ఎమ్మెల్యే అయిపోతాడని చెప్పి ఒక అపోహల్లో ఉండి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, నాది రిటైర్మెంట్ అన్నాడు. కొడుకు ఓడిపోయి అత్యంత దారుణమైన పరాజయం చవి చూసిన తర్వాత మళ్ళీ నేను నెత్తికెత్తుకోవాలి, నా కొడుకులు ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా నేను జాకీలేసి లేపాలని చెప్పి తగుదునమ్మా అంటూ మళ్ళీ తయారయ్యి నీకు నోటికి ఏమొస్తుందో కూడా తెలియకుండా నువ్వు చేసే ఆరోపణల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని కూడా తెలియజేస్తూ నువ్వు ఏదైతే చెప్పావో ఆ రిటైర్మెంట్ తీసుకుని కృష్ణారామ అనుకుంటూ ఈ పేర్ని నాని ఇంట్లో కూర్చోవాలని చెప్పి కూడా మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.